ధర్ముడను
ధర్ముడనే
ధర్ముడను తమ్ముడరా
ధర్ముడనే
ఇంకా ఏమి
ఓయమ్మో, ఇప్పుడు వచ్చినోడు వీక్కపోయాడు కానీ ఈయన వీక్కపోతే అనుకోవచ్చు అయ్యా.
ఏమంది మంత్రి రా ఎంత నడుతుంటివా?
ఈడికెళ్ళి గుడిసెలు గుడిసెలు
మంత్రివరా, అది పీకపోయేది మేం కాదు.
ఏమందిరా?
ఆడించి పొద్దుగా ఆడించి పాడించి పొద్దుగల పోతే గుర్తు అనుకుంటాడా?
ఆడు వీక్కపోతాడు, బల మంచిలో దొరికిన
అట్లాంటి మంత్రివరా, ఇంకా ఏమి విచారణ?
ఇంకా చెప్తే
ఇంకా ఏమి విచారణ?
ఇంకా ఇంకా చెప్తారా స్వామి?
అయినా నేను మాత్రమే నా ధర్మరాజు తమ్ముడున్నాను, అర్జునుడను.
నీవా?
అవును
నీవేనా అర్జునుడని ఇప్పటిదాకా
అవును నేనే. అతనా? అవును నేను. రాజాకులందుడరా
ధర్మ రాజు
వినరాయి ధర్మరాజుకు తమ్ముడనురా.
ధర్మరాజు తమ్ముడనురా.
రాజరాజమా ధర్మరాజుకు, రాజరాజమా ధర్మరాజుకు, రాజుకు
మహారాజా,
ఇంకా ఏమి విచారణ?
ఇంకా చెప్తారా స్వామి?
అయినా మంత్రులారా, ఈ యొక్క మాత్రమైనా నేను ఈ యొక్క ఆలకేయవనము తెలిసి వచ్చి ఉంటిని. అదిగాక ఇక్కడ దాపాల ఇక్కడ పదవి తండ్రి కాబట్టి అతని పేరు మీద నేను ఇక్కడ ప్రోగ్రాం నడిపిస్తుండగా ఈ బాలుడు ఎవరు మనకు శరణు కోరుతున్నాడు?
మరి ఎవరు ఆయన వచ్చి ఒకటే మొక్కుతున్నాడు, మరి ఏం బావ?
సరే, ఓసారి అడిగి తెలుసుకోను.
స్వామి.
ఏమి?
పాండభిక్షము పెట్టవయ్యా పాండవతనయా,
పరమిచ్చము పెట్టావయ్యా పడవ తనయా.
పాండభిక్షము పెట్టవయ్యా పాండవతనయా,
పరమిచ్చము పెట్టావయ్యా పడవ తనయా.
అయ్యా ప్రాణమిచ్చి పరిపాలన చేయుమి,
ఓ పరవీటికి
చేయుమి పాండవతనయా.
ప్రాణభిక్షము పెట్టావయ్యా పడవ తనయా.
స్వామి, స్వామి, నాకు ప్రాణభిక్షము లేదు స్వామి, ఏమి చేస్తావో నీవే దిక్కు కదా నాకు.
అటనే కట్టుకోపో.
అయినా నీవెందులోకి వచ్చి ఇంటివి, నీకెందుకు ప్రాణభిక్ష పెట్టవలనో నాకు అది విన్నవించలేదు కదా. అవును, నీకు ప్రాణభిక్ష ఏ విధంగా పెట్టవలను? రే గంధర్వ, అర్యరాజులెందు వచ్చినా
నిన్ను
పంపివ్వర నిన్ను అర్యరాజులు ఎందు వచ్చినా,
అంపియరా నిన్ను అయ్యరాజోలెందో వచ్చిన,
పంపివ్వర నిన్ను అర్యరాజులెందు వచ్చినా,
అయ్యరాజోలెందో వచ్చిన,
ఎవరితో నీకు ఇప్పుడు పోరు కలిగేడు చెప్పరా,
ఎవరితో నీకు ఇప్పుడు కొలువు కలిగేలో చెప్పరా,
ఎవరితో నీకు ఇప్పుడు పోరు కలిగేడు చెప్పరా,
ఎవరితో నీకు ఇప్పుడు కొలువు కలిగేలో చెప్పరా.
అవనిలో నాథ
హై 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 గద గద తత్ హై గద హై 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 గద హై హై గద గద హై గద గద.
అర్యరాజులెందు వచ్చినా,
అయ్యరాజాలెందో వచ్చిన
పంపివ్వర నిన్ను హర్యరాజులెందు వచ్చినా.
పంపియరా నిన్ను అయ్యరాజోలెందో వచ్చిన.
అర్జునా
ఓం కైతది కదా స్వామి అర్జున
ఓరి గంధర్వ, నీకు మాత్రమేనా హరి బ్రహ్మాదులు పోరాడినా హరి రాజులు ఇందొచ్చిన నిన్ను నంపివని గాని నీ బాధంతో విన్నవించు.
నూకలే కథ ఏమంటుంది స్వామి?
ఏమి
నివేది కాని నమ్మి చుంటి
నమ్మే
ఓ రాజా అర్జున, నీవేది కాని నమ్మి చుంటి,
నీవే కాలి నమ్మి ఉంటి,
నీవేది కాని వచ్చినాను నన్ను రక్షించుము, నీవేది కాని వచ్చినాను.
నన్ను రక్షించోను నీవే కాలి వచ్చినాను.
ఓ రాజేంద్ర, ఆ ప్రాణమివ్వమును ప్రాణమివ్వముగా,
మనలెవ్వని వారలివ్వనిగా,
ఇక ప్రాణదైవమును ప్రాణమివ్వము ఇక.
మనవద్దు నీ వారలివ్వుమిగా.
ఆడిరది కాలి మొక్కి
అవురా గంధర్వ,
తైతదిగ.
గంధర్వ, ఏమదిరా, నీకు ప్రాణమిచ్చి నేను కాపాడవలేనా?
స్వామి స్వామి స్వామి
అయినా నీకు వచ్చిన కష్టములేమిటో విన్నవించమంటారు కదా.
స్వామి, నువ్వు ప్రాణభిక్షం పెట్టు స్వామి, లేకపోతే నన్ను ఆ భగవంతుడు బతకనివాడట.
అవును, అయినా భగవంతుడు నిన్ను ఎందుకు బతకనియాడు? నీకు ప్రాణమిచ్చం ఎందుకు పెట్టాలో నాకు అది విన్నవించు.
అమ్మా, మీరు ఇంత దావా చేసినా కానీ నారదుడికి ఇక్కడ ధనం వేస్తే బాగుండే కదా,
స్వామి స్వామి
ఏమి
నూకలు బుక్తుండగా
అర్జున, నువ్వు ముందు నాకు అభయమిస్తే నేను నీకు చెప్తా స్వామి.
అంతేనా?
అవును, నాకు ఒక
ఎవరి వల్ల ఇంత భీతి?
అని
ఎవరి వల్ల ఇంత భీతి?
తోరాటు నిన్ను వస్తే
తెలుసారా నాకు ఎవరి వల్ల ఇంత భీతి?
తెలుపారా నాకు వారి వల్ల రైతా భీతి
ముదము తరిని నేను ఒప్పుకుంటిరా,
ముదముతని నేనప్పుకుంటిరా,
ముదము తరిని నేను ఒప్పుకుంటిరా.
ముదముతని నేనప్పుకుంటిరా.
భీతి ఎవరి వల్ల తెలుపరా? ఎవరి వల్ల ఇంత భీతి?
ఎవరి వల్ల రజిత భీతి
స్వామి అర్జున స్వామి స్వామి అర్జున
ఏమి గంధర్వ, నీకు ఎవరి వల్ల?
స్వామి, నాకు ఆ యొక్క స్వామి ఆ యొక్క భగవంతునితో చాలా ప్రాణాపాయం ఉన్నది. నువ్వు ఎట్లా చేసినా నీవు
అయినా ఏ భగవంతుడు
మణిపూరవాసుడానురా, మణిపూరవాసుడాను నేను, మణిమంతుని పుత్రుడా, మణిపూరవాసుడాను నేను.
పుత్రుడా మణిపురావాసు
మణిపోలావాసుడాను నేను, హనుమంతుని సుతుడా.
మరి
మణిపోలావాసుడాను నేను.
సుతుడా వాసుడను నేను
అంతూనే సుతుడా
నీ నోరేందో రా ఈ నోరు.
మరిపూరావాసుడాను నేను.
మనువదునే సుతుడా మణిపూరావాసుడాను నేను.
ఆహా వినయము తోడు దదండము కదా,
తోడు తవిను అంగజుడా,
వినయము తోడు దవిను అర్జునుడా.
వినందము తోడు తవిను అర్జునుడా.
స్వామితో
గంధర్వ
స్వామి
నీకు ఎవరి వల్ల భీతి కలిగింది? ఎవరు నిన్ను భయపట్టించారు?
ఆయన
అయినా నిన్ను పగవాడు కొట్టనా, పాలివాడు కొట్టనా, రాజులు కొట్టినా?
ఓయ్యా స్వామి, మొత్తం నీదే. ఆయన తింటావా లేదా?
సరే చెప్పమంటున్నా.
ఆయన ఏమంటాడంటే, నేను మాదొక్క మణిపురము, ఆ యొక్క
అవును
నీ సుతుడను.
మణిమంతుని కుమారుండను.
అవును
నన్ను ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అమ్మో చెప్పొద్దు. అయితే నాకు ఒక బాధ కలిగిందని నీ వద్దకు వచ్చిండు స్వామి.
సరే.
నువ్వు అయితే బుక్కు.
అయినా నేను మాత్రం నీవు అభయం వసగినావు కదా, నేను అభయం ఇచ్చిన కదా, నిన్ను మాత్రం రక్షిస్తున్నాను కదా, ఇక నిన్ను వదలను నేను.
అవును అవును స్వామి, నువ్వే దిక్కు స్వామి నాకు.
సరే, నువ్వు వీడికి రాయపోతే దారినా నిన్ను నిలవను.
అట్లనా? సరే స్వామి, నువ్వు ఎట్లా చేసినా నువ్వే నాకు.
అరే మూర్తి ఏమి అనరా నిన్ను,
హరిమూర్తే ఏమి ఎనరా నిన్ను,
అరే మూర్తి ఏమి అనరా నిన్ను,
హరిమూర్తే ఏమి ఎనరా నిన్ను,
తెలుపు నాతో. అరే మూర్తి ఏమి అనరా నిన్ను,
పరిమూలి నాతో హరిమూర్తి ఏమి ఎనరా నిన్ను.
ఆ వేడుక తోడుత తరగుణ తెలుపుము.
నడుక తొడుక సరవుడాలకు
అరే మూర్తి ఏమి అనరా.
నిన్ను
అర్జునా
తైత దిగర్ధం తై
స్వామి
అయినా హరిమూర్తి మాత్రమైనా నిన్ను కోపగించడన్నావు. ఆ హరిమూర్తి నిన్నేమన్నాడు విన్నవించు.
స్వామి స్వామి, నన్ను దూచేది అని అరియో,
నన్ను సుతనానే అరేయో,
నన్ను దూచుటనాని అరియో,
నల్లో సుతనాని అరేయో.
కంపు చేసే నన్ను దూచుటనాని అరియో,
ఏ తప్పుడు నన్ను సుతనాని హరియో,
కంపు చేసే నన్ను దుంచుటనాని అరియో,
నన్ను తనాని హరి
ఔరా!
ఆ పన్నుగ తగనావాని దల్పగా,
పన్నుగా తగలవాని జల్పగా,
ఆ పన్నుగ తగనావాని దల్పగా,
పన్నుగా తగలవాని జల్పగా,
జనాని వారు.
అరే మోతే నన్ను తుంచుతాను.
ఔరా!
గంధర్వ, ఏయ్ గంధర్వ,
గగన
ఏ గదరా, ఆ హరి మాత్రమేనా నేను చూస్తానన్న హరి రాసుకున్న మాట ఆ యొక్క గగనవాణి ఆకాశం నుండి పలికిందా?
ఆ యొక్క గగనవాణి. అవునవును
అయితే నీ యొక్క దుర్మార్గము, నీ యొక్క దురితము, నీ అహంకార బుద్ధులు కనిపెట్టి అక్కడ మాత్రమైన ఆకాశవేణి గగనవాణి వలికిందా గంధర్వ?
అవును,
సరే, ఆ గగనవాణి వలకని ఆకాశం భూదేవి పేర్లై కాని సూర్య చంద్రాలు మేరు తప్పని నిన్ను మాత్రం నేను వదలను, ఆ భగవంతునికి ఇయ్యను.
నన్నైతే కాపాడుతావుగా
ఏమి నారదా, ఎందుకట్లా నోరారుతుంది?
స్వామి, నన్ను కాపాడుతావు.
గంధర్వ, అరోరి వాసుని తోడాలో
ఏమి
అర్రోరే వాసుని తోడను
వైరంబు కలిగే ఓరి గంధర్వ నీదు కొరకు,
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 అతనితో ఎవరు పోరగాలరా,
అతనితో ఎవరు బోరగాలరు,
అతనితో ఎవరు పోరగాలరా,
అవరితో ఎవరు బోరగాలరా.
హరి బ్రహ్మాదులకు వశమవునరా.
వాయులు లేరు
ఆరోరి వాసునితో నీవు
అర్రోరే వాసునితో నీవు
హరి తోటి మాకు పగగలిగే నూరమోరి గంధర్వా.
ఓ నీ మాత
అలాగలిగే లోరియు గంధర్వా,
ఆ పురముత రంగయ్య కవిని ఏలినా,
ఓరిది రంగయ్య కవిని ఏలినా,
పురముత రంగయ్య కవిని ఏలినా,
ఓరితో రంగయ్య కవిని ఏలినా,
హరిత మాకు యుద్ధము కలిగనా.
ఓరి గంధర్వ అయినా నీవెంత పని చేసివిరా?
స్వామి,
నేను ఎవరో అనుకోని నీ ప్రాణములు కాపాడుతానని నీకు నేను అభయము సంగతిని.
అవును.
వారి గంధర్వ నీ కొరకు ఎంత కష్టపెడుతురా నన్ను కట్లలో పెట్టుకుని. వారి గంధర్వ నీ కొరకు వారు గడిగను మమ్మును రక్షించు నడవంటి మాధవునితో. మంత్రివరా గంధర్వ, తాను గన్నట్టి తల్లిపై దైవమా ఏమి చేయుదును?
ఏమి స్వామి?
ఇంత కష్టమా నాకు? తాను నట్టి తల్లిపై చెయ్యి వేసిన విధమాయే ఓరి గంధర్వా. మంత్రివరా,
ఏ వీళ్ళు ఏం చేశారంటే ఈయన వచ్చి ఆకస్మికంగా వచ్చి దండం పెట్టి ప్రాణభిక్షం పెట్టు, అది పెట్టు.
మంత్రివరా, అయినా నేను ఎంత పని గావించుతుని? ఇది నా యొక్క దుర్బుద్ధ. వాడు నాకు ఆపద వచ్చింది, ఈ కృష్ణుడు నన్ను వధిస్తానని పద్యం కట్టినని చెప్పకపోయాను కదా.
అంతేనా?
నా ప్రాణములు పోతున్నాయి, నన్ను కాపాడంటారు, నేను అభయము సంగతిని.
మరి మరి ముందు చెప్పలేదు.
నేను ఇప్పుడు అడిగే వరకల్లా ఏమనను, ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు రేపు నన్ను 2 సాముల వరకు చంపుతున్నాడు అని అనను. ఎందులకు ఈడు ఈ గంధర్వుడు 8 భార్యలు ఎంట పెట్టుకొని ఆ మేరథం మీద గుర్రాలను గెలుపుతుండగా అట్టి గుర్రాల సొల్లు శ్రీకృష్ణ పరంధాముడు ఆ సూర్యునికి పొద్దుగా లేచి హార్యమిస్తుండగా హార్యమనంగా ఆ దోషిని బట్టి దోషితో జలము పట్టుకొని ఆ భగవానుడికి మొక్కుతుండగా వీని గుర్రాల సొల్లు ఆ దోషిట్లో పడినట. అప్పుడు యోగ దృష్టి చూడగా ఈ గంధర్వుడు కనిపించనట భగవంతుడికి. బిడ్డ, నీకింత అహంకారమా, నీకు 2 రాముల వరకల్లా రేపు వధిస్తానని చెప్పి పదిగిన కట్టి ఉన్నాడు. అటువంటి మాటలు నాకు చెప్పపోయాను కదా, నేను ఇప్పుడు కట్లవర్తి ఏం చేయదును?
స్వామి,
ఏమి
అయితే నీకు ఎట్లా చేస్తావా?
స్వామి, స్వామి, నీకు నమస్కారం చేసి చెప్తున్నాను. నీళ్ళనైనా ముంచు, పాలనైనా ముంచు, నీళ్ళనైనా ముంచు, పాలనైనా నన్ను రక్షించుము నీవే దిక్కు. స్వామి, నన్ను ఏమి చేస్తావు?
అయినా నీవు ఏమైనా సరే నన్ను రక్షించమంటున్నావు.
నన్ను కాపాడు స్వామి. అవును, నీళ్ళనైనా పాలనైనా అంతా నీ చేతుల్లోనే ఉన్నది. నువ్వేం చేస్తావు?
సేతుర గైని ఏమి సేతుర గైని ఏ రీతి బ్రతికింతు, ఏమి సేతుర గైని
ఏమి చేతురా ఏ తీరు
అవురా ఏమి సేతుర గైని ఏ రీతి బ్రతికింతు,
ఏమి చేతుర గైని తీరు బతికింతు.
ఇగో ధర్మ
ఇగో అన్న, ఏమి చేయుదు గైని ఏ తీరు బతికింతు, ఏమి ఎక్కడి గైడిక పోలదే సుక్కలు ఇలా పైన రాలగా సూర్యుడు మొదలవు గక్కున గతులు తప్పినా గతుల గతులు తప్పిన నిక్కమ్మున కైని ఇవ్వా నీకేలా పోయే
నీకేలా పోవే,
నీకేలా పోవే.
ఎలా పోవే,
అక్కడ నుంచి నీ విందో రాకే.
నివిందోరకే
భామా నీ విందు రాకే.
అక్కడ నుంచే నివిందోరకే.
భామ రథమెక్కి సమరంబులో పాల
సకారథమెక్కే సమరంబోల బాల,
రథమెక్కి సమరంబులో పాల
సకారథమెక్కే సమరంబోల బాల.
ఇక్కడ చూడు భుజ పాల శైలు భుజ పాల భుజ పాల పాంబు.
పౌరుడా పౌరుడా అక్కడి నుంచే నివిందోరవే.
ప్రాణేశ్వర
నీవు మాత్రమైనా నా ముందుకు రాకు, ఇక్కడ నిలువకు, వెళ్ళిపో.
అయితే మేం మాత్రం బలవంతులం, మీ అన్న ఎంత బలవంతుడో కానీ మాకు తెలియదు కానీ యుద్ధం యుద్ధమే రణమే అంటున్నావా
అవును అవును అవును, నేను మాత్రం కైని ముందు పెట్టే పానం అన్ని కష్టాల పడ్డనాడే మా అన్న ముందు పెట్టే పానం తీయలేదు. ఈనాడు నేను ముందు పెట్టే పానం తీదునా?
ప్రాణేశ్వర?
నేను మా అన్న అధికారాన్ని నిలుపుదునా, చెడగొడుదునా? నా ప్రాణం పోయినా నా అన్న మాట నేను తప్పుతున్నా ప్రాణేశ్వరి?
మరి మీ అన్న యుద్ధం చేయమననా?
ప్రాణేశ్వర, పానీయక దుర్యోధనుడు ప్రాణేశ్వర, పానీయక దుర్యోధనుడు ఎలాగా మిమ్ములాను ఎగిర పడసో.
యుద్ధమే కాదు. ఏమి ఆ.
ప్రాణేశ్వర, చలి ఆ రీతిగా వచ్చి
నారిమణి. ఆ.
అలమును చాలయ్యలేదా అదృటాయేమో.